Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో టేస్టీగా కొంచెం స్పైసీగా ఎగ్ ఆమ్లెట్ను ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే ఆమ్లెట్లా కాకుండా కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్తో మరింత రుచిగా వచ్చేలా ఆమ్లెట్ను ఎలా చేయాలో చూసేయండి. ఈ ఆమ్లెట్ చేయటం కోసం ముందుగా 2 గుడ్లను పగలగొట్టేసి గిన్నెలోకి వేసుకోండి. దీనిలోకి కొంచెం తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకుని కొద్దిగా వేసి మిగతాది పక్కన పెట్టేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు పసుపు వేసుకుని బాగా గెలగట్టు తీసుకోండి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం కొత్తిమీరను వేసేసుకుని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన చిన్న మూకుడిని పెట్టేసుకుని 2 గరిటెల నూనె వేసుకోండి. ఈ నూనె వేడిగా అయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలను పైన పొట్టు తీసేసుకుని కాస్త కచ్చపచ్చగా దంచేసి ఆ వెల్లుల్లిని వేసి ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి సన్నని తరుగు, కొంచెం కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చాలండి. కాస్త మెత్తగా అయితే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా కానీ మరి ఎక్కువసేపు కానీ వేయించుకునే అవసరం లేదు. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి స్పైసెస్ను యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పును వేసుకోండి. గుడ్డులో ఆల్రెడీ మనం ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, చూసి వేసుకోండి. వీటన్నింటినీ వేసేసుకుని కొంచెం కొత్తిమీరను సన్నగా తరిగేసి ఆ కొత్తిమీరను వేసుకోండి. వీటన్నింటినీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి. గరిటతో చూపిస్తున్నట్టు ఒక లేయర్ లాగా సర్ది పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మసాలా అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకుని దీనిపైన మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్డు మిక్స్ను వేసేసుకోండి. పైన సమానంగా వచ్చేలా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసేయండి. మూత పెట్టేసుకుని సన్నని మంట పైన మగ్గించుకోవాలి. పైన ఇలా కాస్త మగ్గించేసుకుని గరిటతో మరోవైపుకు తిరిగేసుకోండి. అడుగున వేసిన మసాలా అంతా పైన ఇలా పట్టేసుకుని ఆమ్లెట్ చాలా బాగా వస్తుందండి. ఇటువైపు కూడా మగ్గించేసుకుని ప్లేట్లోకి తీసుకోవటమే. ఎప్పుడు వేసుకునే ఆమ్లెట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ ఆమ్లెట్ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.